అందరికీ నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. కార్తీక మాసంలో అతి ముఖ్యమైనది నదీ స్నానం. ఈ నదీ స్నాన మహిమ గురించి కార్తీక పురాణం 3వ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి వివరించారు. ఇక ఈరోజు ఈ 3వ అధ్యాయాన్ని పఠించుకుందాం. జనక మహారాజా, కార్తీక మాసం చాలా గొప్ప మాసం. ఈ మాసములో చేయు స్నాన జప తపాదులు పుణ్యప్రదాలు. కార్తీక మాసంలో స్నానం, దానం, ఉపవాసం, వ్రతం చేయని వారు అనేక నీచ జన్మలెత్తుతారు. కనీసం కార్తీక పౌర్ణమి రోజునైనా స్నాన జపాదులు చేయుట ముక్తిప్రదం. ఈ ఉదాంతమును తెలియజెప్పు ఇతిహాసం వివరిస్తాను అని వశిష్ఠ మహాముని అన్నారు. ముక్తిని పొందిన ముగ్గురు బ్రహ్మరాక్షసుల ఇతివృత్తాలను వివరించాడు. హే రాజర్షి, పూర్వకాలంలో తత్వనిష్ఠుడు అనే సధర్మాచార పారాయణుడు ఉండేవాడు. అతడు తీర్థయాత్రాభిలాషి అయి బయలుదేరి సర్వతీర్థముల్లో స్నాన సంధ్యాదులను చేస్తూ ముందుకు వెళుతుండేవాడు. అలా వెళుతున్న తత్వనిష్ఠుడు గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ ప్రాంతమున గల ఒక ఎత్తైన వటవృక్ష కొమ్మలలో ఉంటున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఈయన్ని చూశారు. నల్లని మేను, నిప్పు కణాల వంటి కళ్ళు, వాడి అయిన గోళ్ళు, నిడుదైన కోరలు, నిక్కబొడుచుకున్న తల వెంట్రుకలతో అతి భయంకరంగా ఉన్న ఆ బ్రహ్మరాక్షసులు తన దిక్కుగా రావటం చూశాడు. తత్వనిష్ఠుడు భయకంపితుడైపోయాడు. దిక్కుతోచక శ్రీహరిని స్మరించుకోసాగాడు. ఆర్తులైన గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుణ్ణి కాపాడిన దయామయుడవు నిన్నే నమ్ముకున్నాను. నన్ను కాపాడు దామోదరా అని ఎలుగెత్తి ప్రార్థించుచూ మొరపెట్టుకున్నాడు. అతని నోటి నుండి వెలువడుతున్న హరినామస్మరణ విన్న ఆ బ్రహ్మరాక్షసులు అతన్ని తుదిముట్టించాలని ఉరకలు పరుగులు మీద వస్తున్న ఆ రక్కసులకు జ్ఞానోదయం అయ్యింది. తాము తమ దుష్కృత్యాలను తలుచుకుని విచారిస్తూ, ఓ మహానుభావ, నీ దర్శన భాగ్యం వల్ల, శ్రీహరి నామశ్రవణం వల్ల మా పాపాలు హరించి మాకు కనువింపు కలిగింది. మా వల్ల నీకు ఏ విధమైన ప్రమాదాలు కలగబోదు అని ఆ విప్రునికి నమస్కరించారు. ఆ మాటలకు తేరుకున్న తత్వనిష్ఠుడు స్థిమితపడి, అయ్యా, మీరెవరు? మీ మాటలు వింటుంటే మీరు బుద్ధిమంతులన్నట్లు తోస్తుంది. ఆ వివరాలేమిటో చెప్పండని అడిగాడు. అందులో ఒక రాక్షసుడు ఇలా చెప్పాడు. ఆర్య, నేను ద్రావిడ దేశ బ్రాహ్మణుడిని, పండితుడను, గర్విష్ఠినై యుక్తాయుక్తములను లక్ష్యపెట్టక అందరినీ అవమానిస్తూ దౌర్జన్యంగా ధనకనక వస్తు వాహనాలను సంగ్రహిస్తూ దుర్వ్యసనాలకు మరిగి భార్యాపిల్లలను ప్రజలందరినీ బాధించుచూ ఉండేవాడిని. ఒకనాడు ఒక విప్రుడు నగరమునకు వెళ్ళి కార్తీక దామోదరుని పూజ నిమిత్తమై సంభారములను కొని తిరిగి స్వగ్రామునకేగుతూ మా ఇంట బస చేశాను. వానిని నిందించి వాని వద్ద గల సంభారాలను తీసుకుని కొట్టి తరిమివేసేదని. కోపితుడైన ఆ విప్రుడు, ఓరి, చెడు జీవనమే నిత్యమూ సత్యమని ప్రవర్తించుచు పూజా సంభారములనైనా తలంచక నన్ను కొట్టి హింసించి వాటిని గ్రహించావు. ఈ దుర్మార్గ ప్రవర్తనకు నీవు బ్రహ్మరాక్షసుడివై పడుండమని శపించాడా విప్రుడు. ఆ విప్రుని శాప తీవ్రతను గమనించుకున్న నేను ఆయన పాదములపై పడి ప్రార్థించగా గోదావరి తీరాన వటవృక్ష కొమ్మలలో పడి ఉన్న నిన్ను ఒక విప్రుడు ఉద్ధరిస్తాడని అనుగ్రహించాడు. ఆ మహనీయుడు నీవే, నన్ను శాపభారం నుండి రక్షించు అని ప్రార్థించాడు. ఇక రెండవ బ్రహ్మరాక్షసుడు బయటకు వచ్చి, మహానుభావ, నేను ద్రావిడ దేశీయుడను. అక్కడ మందరము నా స్వగ్రామం. నేను ఆ గ్రామానికి అధికారిని. వచనో చమత్కారం, వచనా ప్రావీణ్యం కలిగిన నేను అనేక మందిని వంచించి వారి నుండి ధనాన్ని, నగలను కైవసం చేసుకుంటూ ఉండేవాడిని. ఎవ్వరికీ ఏనాడు పట్టెడన్నమైనా పూచికపుల్ల దానమైనా చేసి ఎరగను. అందరి పట్ల దయాదాక్షిణ్యము లేనివాని వలె ప్రవర్తించుట వల్ల నేను బ్రహ్మరాక్షసి జన్మనెత్తిదని, నన్నీ పాప పంకిలము నుండి రక్షించవలసిందని ప్రార్థించాడు. మూడవ బ్రహ్మరాక్షసుడు తాను ఆంధ్రదేశము వాడినని, విష్ణాలయంలో అర్చకుడునని ఇలా వివరించాడు. పూజారిగా ఉండదగిన సుగుణాలేవి నాలో ఉండేవి కాదు. ఆలయంలో నేను చెయ్యని అత్యాచారాలు లేవు. భక్తులను పీడించేవాడిని, స్త్రీలను అవమానించేవాడిని, బంధువర్గాన్ని దూషించేవాడిని, స్వామివారి స్థిరచరాస్తుల ఫలసాయాన్ని వేశ్యలకు సమర్పించేవాడిని, భార్యాబిడ్డల మంచి చెడ్డల పట్ల కించిత్తైనా శ్రద్ధ వహించేవాడిని కాదు. ఆలయంలో జరపవలసిన నిత్య నైమిత్తికాలు, ఉత్సవాలు, ఆరాధన పట్ల నిర్లక్ష్యంగా ఉండేవాడిని. ఇహంలో సుఖభోగ వ్యామోహాలు అశాశ్వతాలని గుర్తెరుగని నా ప్రవర్తనకు, దుష్కృత్యాలకు అంతు లేకుండా పోయింది. క్రమక్రమంగా నా దుర్మార్గాలు తెలిసి ప్రజల దురాగ్రహానికి గురయ్యాను. సిరి సంపదలు తొలగిపోయాయి. గ్రామస్తులు నన్ను తరిమి కొట్టారు. అడవుల పడి ఆకులు అలములు తింటూ చివరకు ప్రాణాలు కోల్పోయాను. నరకంలో పడరాని బాధలు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచ జన్మలెత్తి తుదికి బ్రహ్మరాక్షస జన్మతో మగ్గుతున్నాను. నీ దివ్య దర్శనం వల్ల నా గత జన్మ నాకు స్ఫురించింది. నీవే మా పాలిట రక్షకుడవు. మాకీ జన్మలు తొలగించి కాపాడవలసింది అని ప్రార్థించాడు. అయ్యలారా, మీ జీవితాలు పరిపూర్ణంగా అర్థమయ్యాయి. ఎంత దుర్మార్గంగా బ్రతికినా పశ్చాత్తాపం వల్ల మీరు పునీతులయ్యారు. హరినామస్మరణ వినడంతో మీకు పూర్వజన్మ స్మృతి కలిగింది. మీకు ఈ రాక్షసి జన్మ తొలగిపోతుంది. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో పునీత జలాల్లో స్నానం చేసిన వారికి పుణ్యగతులు కలిగి తీరుతాయి. నా వెంట రండి అని పలికి తత్వనిష్ఠుడు వాళ్లను నదీ తీరానికి తీసుకువెళ్ళాడు. వాళ్లచే నదీ స్నానం చేయించాడు. తాను భక్తి ప్రపత్తులతో నదీ స్నానం చేసి శుచిర్భుతుడై అందువల్ల తనకు కలిగిన ఫలితాన్ని వాళ్లకు దారిపోశాడు. అంతవారికి రాక్షస జన్మ తొలగిపోయింది. అంతరిక్షం నుండి పుష్పక విమానం వచ్చి వాళ్ళని ఎక్కించుకుని కైలాసానికి తీసుకుపోయింది. ఆ తీరున వాళ్ళు ముక్తిని పొందగలిగారు. బ్రహ్మరాక్షసులకు కైవల్య సిద్ధి కలిగించిన నదీ స్నాన మహత్యం కార్తీక పురాణం 3వ రోజు పారాయణం సమాప్తం.